తేరే సుర్ ఔర్ మేరే గీత్ దోనో మిల్కర్ బనేంగే ప్రీత్, తేరే సుర్ ఔర్ మేరే గీత్. హలో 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 అండి. ఈరోజు ఒక మంచి యాక్ట్రెస్ గురించి మాట్లాడుకుందాము. మంచి యాక్ట్రెస్తో పాటు యాక్టర్ గురించి కూడా మాట్లాడుకుందాము. ఆ యాక్టర్తో పోలిస్తే ఆ యాక్ట్రెస్ చాలా మంచి యాక్ట్రెస్ అండి. కానీ ఏంటంటే ప్రేమలు పెళ్ళిళ్ళు అని ఒక ఫ్యాచ్యుయేషన్ని, ఒక ఆకర్షణను ఏమనుకుంటారంటే మనందరం కూడాను, సినిమాల వాళ్ళు సరే, అందరూ బయట కూడా నిజంగానే ప్రేమించేసాము అనుకుని మోసపోతారు. కానీ అది ఏదో భ్రమలో ఉన్నారు వాళ్ళు, అది కేవలం ఒక క్షణికమైన ఆకర్షణ అని వాళ్ళకి తెలియదు అనమాట. కాబట్టి ఏంటంటే అట్లాంటి పరిస్థితుల్లో చాలా చిన్న వయసులోనే పెళ్ళిళ్ళు చేసేసుకుంటూ ఉంటారు. చాలా వాళ్ళ పెళ్ళిళ్ళన్నీ సర్వనాశనం అయిపోతూ ఉంటాయి. అయితే మనం మాట్లాడుకుంటున్నాం ఇప్పుడు సైఫ్ అలీ ఖాను, షర్మిల పటౌడీ కొడుకు, కరీనా కపూర్కి హస్బెండు. ఇప్పుడు ప్రస్తుతం అతనికి ప్రీవియస్లో చాలా చాలా గొడవలు, చాలా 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 స్కాండల్స్లో ఇరుక్కుపోయాడని చెప్పాలన్నమాట. ఎందుకు అంటే కేవలం నేను ఒకటే మాట చెబుతాను, అతను లియో ఆగస్టులో పుట్టాడు, ఆగస్టు 16 అనుకుంటాను పుట్టాడు. అయితే ఈ లియోస్కి ఏంటంటే ఒక రకమైన ఆడవాళ్లతో మాట్లాడే బలహీనత, ఆడవాళ్ల మీద ఒక రకమైన ఒక సింపతి అవ్వచ్చు, లేకపోతే ఒక సాఫ్ట్ కార్నర్ అవ్వచ్చు. అందుకని ఏంటంటే వీళ్ళు రకరకాలుగా మాటిమాటికి అనవసరంగా ఈ గొడవల్లో చిక్కుకుపోతూ ఉంటారన్నమాట. అది నేను ప్రేమ అని మీరేదో ఆలోచించుకోండి, కానీ ప్రేమ గేమ అని నేను మాత్రం చెప్పను, ఆ పేరు చెప్పను. అది కొన్ని కొన్ని మాటలు చెప్పటానికి ఇది పర్మిట్ చెయ్యదనమాట. కాబట్టి ఏంటంటే in between the lines you have to understand అంటూ అంటారు కదా, అదే ఇక్కడ కూడా చెప్తూ ఉంటాను నేను. అయితే ఇతను పెళ్లి చేసుకున్నాడు మొట్టమొదట. అతనికి 21 ఇయర్స్ అప్పుడు, 20 కూడా నిండకుండానే అతను అమృతా సింగ్ అనే యాక్ట్రెస్తో పరిచయం అయింది. ఒక డైరెక్టర్ రాహుల్ రవైల్ అనే ఒక డైరెక్టరు ఫోటో షూట్ చేస్తుంటే ఆ షూట్కి అప్పటికే ఆవిడ చాలా మంచి పెద్ద స్టార్ అనమాట ఆవిడ. ఇతను అసలు స్ట్రగులింగ్ యాక్టర్ అని చెప్పాలన్నమాట. అతను ఎట్లాగ తెలుసు అంటే అందరికీ షర్మిల ఠాగూరు పటౌడీకి కొడుకు అని మాత్రమే తెలుసు, కానీ ఈయనేదో పెద్ద మహానటుడు, నటనలో అబ్బో దాదా సాహెబ్ ఫాల్కే అవార్డు సంపాదించేసుకుంటాడు, అట్లాంటి వాడు ఇట్లాంటి వాడు అబ్బో అని అట్లాంటివి ఎక్స్పెక్టేషన్స్ ఏం లేవు, ఊహించలేదు కూడా. ఇప్పుడు కూడా ఎవరు ఊహించటం లేదనుకోండి.
అతనికి అదృష్టం ఏంటంటే అతను మంచి మంచి భార్యలు దొరికారు, ఇద్దరు భార్యలు దొరికారు. అంటే ఏంటంటే అతనికంటే మంచి పేరున్న వాళ్ళు, అతనికంటే అన్నీ కూడాను నటనలో మంచిగా అన్నీ సంపాదించిన వాళ్ళు దొరికారు కాబట్టి నడిచిపోయింది. అయితేనండి అతని సంగతి అలా పక్కన పెడితే గనక ఇప్పుడు ఇంకో క్యారెక్టరు అమృతా సింగ్ గురించి మాట్లాడుకుందాం. అమృతా సింగ్ 1958లో పుట్టింది, ఫిబ్రవరి 9వ తారీఖు. అంటే ఆవిడ ఆక్వేరియస్, కుంభరాశి. కుంభరాశికి నున్ను లియోస్కి బాగానే ఉంటుందండి. అదేవి వాళ్ళు ఏదో చాలా గొప్ప అంటే బ్యాడ్ కాంబినేషన్ డెఫినెట్గా కాదు, వాళ్ళు చక్కటి మంచి కాంబినేషన్ అనే చెప్పాలి. అయితే వాళ్ళిద్దరికీ పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త బాగానే మంచి స్నేహం అయిపోయింది. అప్పటికే ఆవిడకి సొంత ఇల్లు, ఎస్టాబ్లిష్మెంటు, చాలా పెద్ద స్టారు, పెద్ద పెద్ద వాళ్ళతో ఉన్న పెద్ద పెద్ద హీరోలు, అప్పుడు ఆ కాలంలో ఉన్న పెద్ద నటులందరితో కూడాను చాలామందితో ఇంక్లూడింగ్ అమితాబ్ బచ్చన్తో నటించింది. కానీ ఏంటంటే అప్పటికే ఆవిడేంటంటే కొంత కొంత స్కాండల్స్లో ఇరుక్కుంది. ఆ అమ్మాయికి కూడా ఏంటంటే, ఆ అమ్మాయి బ్రాటప్ ఏంటంటే శివీందర్ సింగ్ అనే ఒక ఆయన, రుక్సానా సుల్తానా అనే ఒక ఆవిడకి పుట్టిన పిల్ల అనమాట. ఈ రుక్సానా సుల్తానా తర్వాత శివీందర్ సింగ్ పెళ్లి చేసుకున్న తర్వాత ఈవిడ ఒక్కతిగానే ఉంటూ పిల్లతో ఉంటూ ఉంటూ రాజకీయాల్లోకి అడుగుపెట్టింది. రాజకీయాల్లోకి అడుగుపెట్టినప్పుడు సంజయ్ గాంధీ అప్పుడు చాలా చాలా టాప్లో పీక్లో ఉండేవాడు. సంజయ్ గాంధీ ఆగడాలు చాలా ఎక్కువ. ఆగడాలను ఎందుకు చెబుతున్నానంటే బాగా అక్కడ రయాట్స్ ఇప్పుడు ఇవాళ రేపు అంతకంటే ఆగడాలు బాగా చేస్తున్నారనుకోండి. కానీ ఆ రోజుల్లో సంజయ్ గాంధీ పాపం దొరికిపోయాడు. అప్పుడు అంత మీడియా లేదు కాబట్టి సంజయ్ గాంధీని పెద్ద పట్టించుకోలేదు. ఇవాళ మీడియా ఉన్నా కానీ, మీడియా ఎంతో చెప్తున్నా కానీ ఏంటంటే వీళ్ళ ఆగడాలు ఎవరు పట్టించుకోరు, వీళ్ళేమీ కూడాను బద్నాం అయిపోయారు, మెలైన్ అయిపోరు అనమాట. అయితే ఆ రోజుల్లో సంజయ్ గాంధీ ఏంటంటే ముఖ్యంగా ఈ ఫ్యామిలీ ప్లానింగ్ విషయంలో ఎమర్జెన్సీ ఆ టైంలో ఏంటంటే నస్బందీ అని అంటే ఫ్యామిలీ ప్లానింగ్ అనమాట. దాన్ని బాగా ఇంప్లిమెంట్ చేశాడు. ఇష్టం ఉన్న వాళ్ళకి, ఇష్టం లేని వాళ్ళకి తీసుకుపోయి బలంగా లాక్కెళ్ళిపోయి కడుపులో ఉన్నవి కట్ చేసేసి అట్లాంటివన్నీ చేయించేశాడు. ఆ పాత్రలో అతని ఆ ఇంప్లిమెంటేషన్లో ఆ ప్రక్రియలో ఏమైందంటే ఈ రుక్సానా సుల్తానా కూడాను అతనితో చేయగలిపింది. అంటే ఏంటంటే వాళ్ళిద్దరూ బాగా బడ్డీస్ అనమాట, బాగా ఫ్రెండ్స్. ఇంకా మీరే అర్థం చేసుకోండి, నేను ఫ్రెండ్స్ అనే చెప్తున్నాను అంతే. అదే చెప్తున్నాను కదా, కొన్ని guidelines, YouTube guidelines మనల్ని పర్మిట్ చేయనప్పుడు ఏంటంటే కొంచెం టచ్ చేసి వదిలేయాలి అని చెప్తాను నేను. అయితేనండి ఆ నస్బందీ విషయంలో సంజయ్ గాంధీ చాలా చాలా బ్యాడ్ నేమ్ వచ్చేసింది. అంతకంటే బ్యాడ్ నేమ్ వచ్చింది నువ్వు రుక్సానా సుల్తానాకి. చాలా అందగత్తె, చాలా గ్లామరస్గా ఉంటుంది ఆవిడ. అప్పటికే చాలా అందంగా ఉండేది. చాలా చక్కటి, చాలా ఆకర్షణీయమైన ఒక రూపం అన్నమాట ఆవిడది. జనరల్గా ఏంటంటే వీళ్ళు అటువైపున నార్త్ ఇండియన్స్ చాలా అందంగా ఉంటారు. అయితేనండి ఇంకోటి కలర్ కూడా యాడ్ అవటం మూలంగా వాళ్ళ పర్సనాలిటీ కొంచెం హెఫ్టీగా ఉండటం అవన్నీ బాగా సరిపోయింది. అయితేనండి వాళ్ళు అట్లాగూ ఈ సంజయ్ గాంధీ విషయంలో రుక్సానాకి విపరీతమైన బ్యాడ్ నేమ్ వచ్చింది. కానీ డబ్బులు బాగా సంపాదించుకున్నది అని అంటారు. బాగా డబ్బులు చేసుకున్నది ఆవిడ సంజయ్ గాంధీతో ఉంటూ, సంజయ్ గాంధీ పక్కన ఉంటూ అతనికి అన్ని రకాలుగాను సలహాలు సహకారాలు అవన్నీ అందిస్తూ అని అంటారు. కానీ అది మనకైతే తెలీదు. అయితేనండి అట్లా ఆవిడ సంపాదించిన ఆస్తి అంతా పోగైంది. ఈ అమ్మాయి ఇప్పుడు అమృతా సింగ్, ఆ అమ్మాయికి యాక్చువల్గా చెప్పాలంటే ఆ తల్లికి ఉన్న కాంటాక్ట్స్, తల్లిని చూసి ధర్మేంద్ర ఏం చేశాడంటే తన అబ్బాయిని సన్నీ డియోల్ని సినిమా లైన్కి పరిచయం చేయాలని ఏం చేశాడంటే బేతాబ్ అనే సినిమా మొదలుపెట్టాడు. ఆ సినిమాలో ఇదిగో ఈ అమృతా సింగ్ అంటే ఏంటంటే రుక్సానా కూతురు, రుక్సానా సుల్తానా చాలా ఫేమస్ అయింది సంజయ్ గాంధీ మూలంగా అని అందరికీ తెలిసిన విషయమే. ఆ రోజుల్లో నేను కూడా చాలా వింటూ ఉండేదాన్ని. అయితేనండి స్టార్డస్ట్ వాళ్ళు బాగా రాస్తూ ఉండేవాళ్ళు అందులో. అయితేనండి అట్లాగూ ఛాన్స్ వచ్చింది రుక్సానా మూలంగా అమృతా సింగ్కి మంచి ఛాన్స్ వచ్చింది ధర్మేంద్ర హోమ్ ప్రొడక్షన్లో. అట్లాగూ ధర్మేంద్ర హోమ్ ప్రొడక్షన్లో చేయటం మూలంగా ఏంటంటే పెద్ద స్టార్ అయిపోయింది. ఇప్పుడు ఆ అమ్మాయి మాత్రం ఇప్పుడు ఈ టైంలో ఈ సైఫ్ అలీ ఖాన్ని కలిసిన టైంలో మాత్రం పెద్ద స్టార్ అయిపోయింది. బాగా సంపాదించుకుంది. తల్లి సంపాదన, తల్లి డబ్బులు ఇవి అన్నీ కలిపి ఏదో బాంబేలో మంచి ఇల్లు వాకిళ్ళు అన్నీ పెట్టుకుంది. ఆ టైంలో ఇతను స్ట్రగులింగ్ యాక్టర్ అన్నమాట ఈ సైఫ్ అలీ ఖాను. తల్లిదండ్రులను కూడా నుంచి కూడాను అతను హెల్ప్ తీసుకునేవాడు కాదు అని అంటూ ఉంటారు. అయితేనండి అట్లాంటి పరిస్థితుల్లో ఏంటంటే అతనికి మాత్రం ఆ సినిమాలు ఏవో అడపాదడపా వస్తూ ఉండేవి. అయితే ఈ అమ్మాయి మాత్రం ఏం చేసిందంటే ఇప్పుడు వీళ్ళిద్దరూ కలిశారు. వీళ్ళిద్దరూ కలిసేసి పెళ్లి దాకా వెళ్ళిపోయారు. పెళ్లి చేసుకున్నారు. 1991లో అనుకుంటాను పెళ్లి చేసుకున్నారు వీళ్ళిద్దరూ. రహస్యంగా పెళ్లి చేసుకున్నారు. అంటే పటౌడీకి నిన్ను షర్మిలాకి ఇష్టం ఉండదు అని. ఎందుకంటే ఈ అమృతా సింగ్ ఆ అబ్బాయి కంటే, సైఫ్ అలీ ఖాన్ కంటే 12 సంవత్సరాలు పెద్ద. అంటే ఏంటంటే ఆ పెళ్లి టైంకి ఆ అమ్మాయికి 33 ఏళ్ళు, ఇతనికి 21 సంవత్సరాలు. 21 సంవత్సరాలు అంటే చిన్న పిల్లాడనే పిల్లాడు, మగపిల్లలకి 21 సంవత్సరం అంటే ఏం లేదు. కానీ ఏంటంటే అనాలోచితంగా చేసుకున్నాడు అతను. అంటే ఏంటంటే ఆవిడ అంతకుముందే చాలా మంచిగా ఆ టైంలో చాలా పెద్ద స్టార్ కాబట్టి మురిసిపోయాడు, చేసుకున్నాడు. ఆ అమ్మాయి ఏంటంటే, ఆ అమ్మాయి ఎందుకు చేసుకుందంటే అంతకుముందు సన్నీ డియోల్తో ఆ అమ్మాయికి అంటగట్టి చాలా చాలా మ్యాగజైన్లు అనేక రకాలుగా రాసినాయి. తర్వాత అమితాబ్ బచ్చను, తర్వాత రవిశాస్త్రి క్రికెట్ ప్లేయర్ రవిశాస్త్రితో ఏదో పెళ్ళి జరగబోతున్నది అని చాలా వీటిల్లో మా మ్యాగజైన్స్లోనే, అదే మ్యాగజైన్స్లో పైగా హిందీ ఫిలిం ఫీల్డ్కి సంబంధించిన స్టార్ డస్ట్ మూవీ, ఫిలింఫేర్ అవి ఇవి ఆ మ్యాగజైన్స్లో బాగా. అయితే ఇంకొకసారేమో వినోద్ ఖన్నాతో కూడాను బాగానే పేరు ఈవిడ పేరు బాగా మారుమోగిపోయింది. నేను యాక్చువల్గా వాళ్ళని ఒకరోజు వినోద్ ఖన్నాతో పాటు ఈవిడని హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో కలిశానండి. చూశాను, ఇద్దరం కూడాను ఒకటే ఫ్లైట్లో వెళ్తున్నాం అనమాట. వాళ్ళిద్దరు కూడాను వస్తున్నారు, నేను కూడా అదే ఫ్లైట్లో ఉన్నాను అనమాట. చూశాను నేను వాళ్ళిద్దరిని. ఓహో, వీళ్ళిద్దరి గురించి స్టార్ డస్ట్లో చదివాను కదా, చూస్తున్నాను కదా, ఇదే ఆ సంగతి అని కూడా అనుకున్నాను. సరే, వాళ్ళకి ప్రేమ ఉందా, పెళ్ళుందా, ఏముందా అనేది అదన్నీ కూడా మనం వదిలిపెట్టేసేసేద్దాం. అయితే ఇవన్నీ చూసి చూసి ఆ అమ్మాయి అనేక రకాలుగా మనసు బాధపడిపోయి రకరకాలుగా తను కూడాను ఎంతోమందిని మోహించి అది కుదరని పరిస్థితిలో ఏంటంటే తనకంటే 12 ఏళ్ల చిన్నవాడైన అబ్బాయిని పెళ్లి చేసుకుంది. అందులో రాయల్ ఫ్యామిలీ, పెద్ద పెద్ద ఫ్యామిలీ. అతను రెండు కుటుంబాలకి, రెండు రాయల్ ఫ్యామిలీస్కి అతను ఏంటంటే వారసుడు అనమాట. ఒకటి పటౌడీ, ఒకటి నున్ను, ఒకటేమో ఇంకొకటి ఏదో ఉంది. అయితే వాళ్ళ అమ్మమ్మ వైపు నుంచి, వాళ్ళ నాయనమ్మ వైపు నుంచి ఒకటి, వాళ్ళ తాతయ్య వైపు నుంచి ఒకటి, రెండు అనమాట. రెండు రాజరికాల ద్వారా అతను మంచి వారసుడు, బోలెడు కోట్లు, వందల వేల కోట్లు ఆస్తి. సరే, అట్లా పెట్టేసేద్దాం. అమ్మాయి కానీ ఏంటంటే అమాయకంగానే ఉండేది. అతని పెళ్ళి అయిన టైంలో బాగా అమాయకంగానే ఉండేది. అయితేనండి అట్లాంటి పరిస్థితుల్లో ఏంటంటే అతనికి కూడాను ఒక సోమి అలీ అవ్వచ్చు, లేకపోతే మనకు మూన్ మూన్ సేన్ ఒక ఈ సిరిమల్ల ఏదో ఒక సినిమా చేసింది ఆవిడ, విశ్వనాథ్ గారితో చేసింది, సిరివెన్నెల అనుకుంటా. ఆ మూన్ మూన్ సేన్తో ఏదో అతనికి స్కాండలు వచ్చింది, ఏదో ఎఫ్ఐఆర్ అన్నారు, అది అన్నారు. అతనికి కూడా చాలా వయసు చిన్నదైనా కుర్రాడు గట్టికుడే కాబట్టి చాలా సినిమాల్లో చాలా అమ్మాయిలతోనూ, చాలా సినిమా అమ్మాయిలతోనూ, చాలా వాళ్ళతోనూ చాలా అంటకాగాడు. వీళ్ళిద్దరికీ పెళ్ళైపోయింది. సరే, చివరికి ఏమైందంటే వాళ్ళిద్దరికీ కూడాను చాలా వరకు ఇద్దరు కూడాను ఇండిపెండెంట్ పద్ధతిలో ఉన్నవాళ్ళు అనమాట, నేచర్ అనమాట వాళ్ళిద్దరిది. కాబట్టి ఏంటంటే ఇద్దరికి కూడాను పొసగటం లేదు. ఇంకోటి మరి అతనికి మరి ఆవిడ ఇన్ని ఇన్ని అఫైర్లు ఉన్నాయి, అయినా నేను పెళ్లి చేసుకున్నాను ఇంత చిన్నవాడిని అతనికి ఉండొచ్చు, లేకపోతే ఆవిడకి ఉండొచ్చు. ఆవిడకేమో ఇదేంటి ఇట్లాగూ ఇతను ఏమీ లేదు ఇతనికి, నేను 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 ఇంత గొప్పదాన్ని, ఇంత సంపాదించాను, ఇంత పేరు ప్రతిష్ట సంపాదించాను, అట్లా ఏదో మొత్తానికి అది మొత్తానికి 90 95లో ఒక పిల్ల పుట్టింది. ఆ పిల్ల పుట్టిన తర్వాత సినిమాలన్నీ కూడా కంప్లీట్గా ఆపేసింది ఆ అమ్మాయి. వేసి పిల్లలు, ఫ్యామిలీ, భర్త దానికే మొత్తం అంకితం అయిపోయింది. తర్వాత ఇంకొక 5-6 సంవత్సరాలు పోయిన తర్వాత ఇంకో కొడుకు కూడా పుట్టాడు. ఆవిడ అప్పటికి పెళ్ళికి ముందు అజీజా అనే పేరు కూడా మార్చుకుంది. అంటే ఏంటంటే మతం కూడా మార్చుకుంది ఈ సైఫ్ అలీ ఖాన్ కోసం అని. సైఫ్ అలీ ఖాన్ ముస్లిం కాబట్టి. ఇట్లా జరిగిపోతూ ఉంటుంది. ఇట్లా జరిగిపోయిందనమాట. అయితే చివరికి ఏమైందంటే ఇతనికి ఉన్న ఎఫైర్లు తర్వాత ఒక ముఖ్యంగా ఒక రోజా క్యాటలేనా అనే అమ్మాయి, ఒక అమ్మాయి ఎవరో ఉన్నది, ఒక ఇటాలియన్ డ్యాన్సర్ అనమాట. రోజా క్యాటలానో అనే అమ్మాయి. ఆ అమ్మాయితో డ్యాన్సర్, ఆ డ్యాన్సరు ఇటాలియన్ మోడల్తో ఏదో పరిచయం, ఏదో డ్యాన్సులు అవి ఇతనితో మొత్తానికి గోల గోల అయిపోయి ఆవిడ మొత్తానికి వాళ్ళిద్దరికీ విడాకులు తీసేసుకున్నారు. 5 కోట్లు తీసుకున్న ఇచ్చాడు. సంవత్సరం నెల నెల 1,00,000 రూపాయలు ఆ పిల్లలకి, అంటే తల్లి పిల్లలు ఒకే చోట ఉన్నారు కాబట్టి అట్లాగూ. తర్వాత సబ్సీక్వెంట్గా ఎప్పుడో 2012లోనో ఎప్పుడో కరీనా కపూర్ని చేసుకున్నాడు అనుకోండి. కరీనా కపూర్ కారణం కాదు వీళ్ళిద్దరి పెళ్ళి పాడవటానికి, వాళ్ళిద్దరే ఒకళ్ళకొకళ్ళే కారణం. ముఖ్యంగా సైఫ్ అలీ ఖాన్ ప్రవర్తన కారణం. ఇద్దరు ఒకళ్ళనొకళ్ళు, ఒకళ్ళ మీద ఒకళ్ళకి ఒక రకమైన చులకన భావం ఏర్పడటం మూలంగా, ఒక రకమైన పెళ్లిలో ఉండాల్సిన గౌరవం లేకపోవటం మూలంగా ఇట్లా పాడైపోయారు. వీళ్ళల్లో ఎవరిది ఎవరిది ఎంత తప్పు అంటే అది మనకు తెలియదు కాబట్టి తప్పు అయితే తప్పే. ఎందుకంటే 12 ఏళ్ళు తనకంటే పెద్దదాన్ని పెళ్లి చేసుకోకూడదు. ముఖ్యంగా ఏంటంటే వీళ్ళు రొమాంటిక్ పీపుల్, ఈ లియోస్ కాబట్టి ఏంటంటే మరి అంత పెద్ద పెద్ద 10-12 సంవత్సరాలంటే మరి చిన్న చిన్న వయసు ఏం కాదు, చిన్న తేడా కాదు. కాబట్టి ఏంటంటే అతనికి కూడా అనిపించి ఉండొచ్చు చాలాసార్లు, నాకంటే చిన్నదాన్ని పెళ్లి చేసుకోవాల్సి ఉన్నది, చిన్నదాన్ని పెళ్లి చేసుకోవాలి కానీ ఇదేంటి అని అనుకుని ఉండొచ్చు. మరి ఎట్లా ఉండదో తెలియదు. కానీ చివరికి ఏంటంటే కరీనా ఇట్లాగే 10-12 సంవత్సరాలు చిన్నదాన్నే పెళ్లి చేసుకున్నాడు. చివరికి ఇద్దరు కుర్రాళ్ళు పుట్టారు, ఇద్దరు అబ్బాయిలు పుట్టారు. ఇప్పుడు మాత్రం వాళ్ళిద్దరూ శుభ్రంగా కుదురుగానే ఉంటున్నారు. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.